హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో గజం కేవలం నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల నుంచే మనకి ల్యాండ్స్ అయితే సేల్కున్నాయండి. అవి కూడా నాలుగు మంచి ప్రాపర్టీలు ఉన్నాయి. సో ఇవన్నీ కూడా లేఅవుట్ ల్యాండ్స్, పైగా బ్యాంకు లోన్ సదుపాయంతో బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ ఇవన్నీ కూడా లేఅవుట్ ల్యాండ్స్ అండి. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చాయి. మనకి పద్నాలుగు వందల నలభై నాలుగు గజాలు ఒక ల్యాండు, పంతొమ్మిది వందల అరవై ఏడు గజాలు ఇంకొకటి. సో ఇవి రెండు కూడా నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల చొప్పున గజం సేల్కి వచ్చిందండి. అంటే పద్నాలుగు వందల నలభై నాలుగు గజాలు అంటే ముప్పై సెంట్లు అండి సుమారుగా. అదేవిధంగా పంతొమ్మిది వందల అరవై ఏడు గజాలు అంటే నలభై సెంట్లు. ఇవి రెండు కూడా మనకి గజం నాలుగు వేల తొమ్మిది వందల రూపాయలు. అంటే పద్నాలుగు వందల నలభై నాలుగు గజాలు డెబ్బై లక్షల రూపాయలకే వస్తుందండి. అది కూడా బ్యాంకు లోన్ సదుపాయంతో మీకు దీని రిజర్వ్ ప్రైస్కి సుమారుగా, అంటే ఆర్పీ ప్రైస్కి సుమారుగా సిక్స్టీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. అదేవిధంగా ఇక్కడే మనకి రెండు వేల నూట ఆరు గజాలు ఉందండి. అదేవిధంగా నాలుగు వేల ఆరు వందల ఇరవై గజాలు ఉంది. ఇవి రెండు కూడా రోడ్డు కొంచెం దగ్గరగా ఉంటాయి. సో ఇవి గజం ఐదు వేల ఐదు వందల రూపాయల చొప్పున సేల్కున్నాయండి. సో ఈ ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్నాయి. గుంటూరు మనకి పోతూరు టు చోడవరం రోడ్డు ఉంటుంది. సో ఈ చోడవరం రోడ్డుకి దగ్గరలో ఉండే పోతూరు ఏరియాలో ఉన్నాయన్నమాట. సో ఈ గుంటూరు సిటీ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అంటే మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి పన్నెండు కిలోమీటర్ల దూరంలో, అది కూడా మున్సిపల్ కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది. పక్కన ఉండే ఏరియాలు చూసుకుంటే కనుక దాసరిపాలెం, నాయుడుపేట, ఓబులనాయుడుపాలెం, సో వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకేషన్స్లో ఈ లేఅవుట్ ల్యాండ్స్ సేల్కి వచ్చాయండి, ముప్పై అడుగుల రోడ్డు ఫేసింగ్లో. సో ఈ ప్రాపర్టీలు మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే బ్యాంక్ ఆక్షన్కి గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి నచ్చితే కనుక తీసుకోవడానికి ట్రై చేయండి. సో చాలామంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారు, అవి కూడా పాత వీడియోలు. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి జనరల్గా యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తే కనుక పాత వీడియోలు వస్తుంటాయండి. అదే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మేము ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో వితిన్ మేబీ వన్ మినిట్లో ఆరు ఫిఫ్టీ సెకండ్స్ ఆర్ థర్టీ సెకండ్స్లోనే మీకు నోటిఫికేషన్ వస్తుంది వెంటనే, మేము అప్లోడ్ చేసిన వెంటనే. సో వెంటనే మీరు ఆ వీడియోని చూస్తే కనుక దాన్ని, ఆ ప్రాపర్టీని మీరు నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ఆ పాత వీడియోలు వస్తుంటాయి. సో వాటి గురించి మీరు మమ్మల్ని అడిగినా కూడా ఆ ప్రాపర్టీలు అనేది అవైలబుల్గా ఉండకపోవచ్చు. ఎందుకంటే బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ టైం చాలా తక్కువ ఉంటుంది కాబట్టి వెంటనే అయిపోతుంటాయి. సో వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం.
మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, apartment flats. So ఈ విధంగా హై బడ్జెట్వి, లో బడ్జెట్వి, అదేవిధంగా ఓపెన్ ల్యాండ్స్, అగ్రికల్చర్ ల్యాండ్స్, ఇవి విజయవాడ, గుంటూరు, అమరావతి చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ నుండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా యాడ్ నెంబర్ తెలియజేస్తూ మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి.